రేపు కోర్టుకి తీసుకెళ్ళేటప్పుడు సలీం ని రెస్క్యూ చేయబోతున్నారని ఇంటలు వచ్చింది డేంజర్ ఉందని తెలుసు కూడా కోర్టుకి ఎందుకు తీసుకెళ్తాం దీనికే భయపడితే ఇంకా దేశాన్ని ఏం కాపాడుతాం ఏ రూట్ లో తీసుకెళ్తున్నారు రూట్ మ్యాప్ ఫైనల్ అయింది తిహార్ జైలు నుండి కోర్టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంది ట్రాఫిక్ మొత్తం కంట్రోల్ చేసిన కోర్టుకి రీచ్ అవడానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది ఈ ట్వంటీ మినిట్స్ మనకు చాలా ఇంపార్టెంట్ తిహార్ జైలు దగ్గర కోర్ట్ సరౌండింగ్స్ లో హెవీ సెక్యూరిటీ ఉంటుంది కనుక ఆన్ ది వేలోనే ట్రై చేస్తారు సార్ ఆన్ ది వేలోనే మన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలి వాడిని బయటికి తీసుకురాకండి సార్ తీసుకొస్తే తర్వాత బాధపడతారు ఐ హావ్ ఆర్డర్స్ టు ఫాలో అర్జున్ ఇట్స్ అప్ టు యూ టు డిసైడ్ సార్ సిటీలో ప్రతి టూ హండ్రెడ్ మీటర్స్ కి పోలీసులు ఉంటారు ప్రతి జంక్షన్ లో పారామిలిటరీ బల్కాల్ ఉంటాయి మనల్ని దాటి వాడిని తీసుకెళ్లడం కష్టమే कुछ हो गया तो हिंदुस्तान में हूद लग जाएगा लग जाएगी పాకిస్తాన్ క్యాంప్ లో స్టాప్ దిస్ వాడిని సార్ మనకి నిజాలు చెప్పడు వాడిని విడిపించుకునే దాకా కురేషి ఊరికొడు ఇంకో తాజా హోటల్ క్యాప్చర్ చేస్తాడో లేదా ఎయిర్ బస్ హైజాక్ చేసి వాడిని వదలమంటాడు వాడి ప్రాణాలతో మన పబ్లిక్ ప్రాబ్లం తప్పించుకుంటే పాకిస్తాన్ లో ఉన్న మన ఏజెన్సీ ప్రాబ్లం హోమ్ మినిస్టర్ ని మీడియా హ్యూమన్ రైట్స్ వాళ్ళని కన్విన్స్ చేయడం ఎంత పెద్ద ప్రాబ్లం అర్థమవుతుందా నీకు నాకు ఇండియా ముందు ఇవన్నీ చాలా చిన్నవి సార్ తప్పించుకోవడానికి ట్రై చేశాడని అబ్దుల్ సలీంని ని తప్పించడానికి ట్రై చేశాడని వాళ్ళని ఆర్మీ చంపేసిందని చెప్పండి కురేషి తప్ప అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు ఫుల్ సెక్యూరిటీ మధ్య అబ్దుల్ సలీంని జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్తుండగా అటాక్ చేసిన టెర్రరిస్టులకి ఆర్మీకి జరిగిన ఫైరింగ్లో అబ్దుల్ సలీం అతని అనుచరులు మరణించారు. ఇప్పుడు ఏం చేద్దాం? ఎంజాయ్ యువర్ డే. ఫ్రెండ్స్ తో చిన్న పార్టీ. నాకు చెప్పకుండా పార్టీ చేసుకునే ఆ కొత్త ఫ్రెండ్స్ ఎవరో? కొత్త ఫ్రెండ్స్ కాదు. రామకృష్ణ వాళ్ళే. మన రామకృష్ణ వాళ్ళతోనా? ఓ అందరు కలిసి ఒకే చోట మందు కొడుతున్నట్టున్నారు ఆది కూడా అక్కడే ఉంటాడు ఇటీ క్లాస్ పిక్ తా ఫోన్ కట్ చేశారు అర్జున్ వీడికి పెళ్ళై ఒక పాప ఉంది వీడి వైఫ్ ప్రెగ్నెంట్ వీళ్ళిద్దరికీ లెక్కలేని గర్ల్ఫ్రెండ్స్ ఉన్నారు వాట్సాప్ త్రీ యూ మ్యాన్ నాకు పెళ్ళికి సెట్ అవ్వదు సార్ మా అందరికి సెట్ అయింది కదా సార్ మనం టూ లైఫ్ లీడ్ చేస్తున్నాం ఒకటి అబద్ధం ఇంకోటి నిజం

ఏమైంది బాబీ వారం రోజుల నుంచి తినట్లేదు పడుకోవట్లేదు నైట్ లో మూలుగులు పొద్దునేమో అరుపులు నైట్ మూలుగు అంటే హా ఎగ్జాక్ట్లీ డాక్టర్ అప్పుడప్పుడు తోక ఎత్తుతారా నేను రాగానే డాక్టర్ నేను మాట్లాడేది జంతువుల గురించి మూలిగినప్పుడు కాలు ఎత్తుతాడా హోల్ నైట్ డాక్టర్ హోల్ నైటా చూడటానికి చిన్నదైన సో స్ట్రాంగ్ ఆ మెడిసిన్ ఏమైనా ఇది మెడిసిన్ తో తగ్గేది కాదు వయసుకు కదా స్త్రీ స్పర్శ కోరుకుంటా అంటే అంటే ఇప్పుడు మనకి డేటింగ్ ఎలా ఉంటుందో అలాగే డాక్స్ కి మేటింగ్ ఉంటుంది మరి ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్ దీంట్లో రెండు ఉన్నాయమ్మా ఒకటి ఆడకొక్కని చూసి ఫస్ట్ చేయించడు లేదంటే అదేంటి ఇవి జాతి కుక్కలు ఆడకొక్క కూడా సేమ్ జాతి ఉండాలి ఏ కుక్క పడితే ఆ కుక్కని కల్పిస్తే ప్రణానికి ప్రభాక్ హో రేర్ బ్రీడ్ కానీ ఇంత పెద్ద సిటీలో సేమ్ జాతిని ఎక్కడైనా వెతుకుతాం డాక్టర్ కుక్కల కోసం మీరు వెతకన అవసరం లేదు మా పప్పకి ఫైవ్ హండ్రెడ్ ఇస్తే అడ్రస్ ఇస్తాం పప్పీయా పప్పీ అంటే కుక్కల కొట్టారా మై రిసప్ ఫ్రిస్ట్ ఓ పప్పీస్ వెళ్ళా థ్యాంక్ యూ డాక్టర్

కలర్ మీ కోసం రాలేదు దీనికోసం వచ్చాను యాక్చువల్లీ నా దగ్గర కూడా సేమ్ బ్రీడ్ మేల్ డాగ్ ఉంది బాబీ డాక్టర్ మీటింగ్ సీజన్ అని మీ అడ్రస్ ఇచ్చారు అనవ్వకపోతే డాక్టర్ కట్ చేస్తా అన్నారు ఆ డాగ్ ఇస్ అ మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా వాళ్ళ మనసు అర్థం చేసుకుని మీటింగ్ చేద్దామని వచ్చాను సారీ నాట్ ఇంట్రెస్ట్ మీకెందుకు దీనికి ఉంటే చాలు

అలా ఏం కాదండి చూడండి నేను దీని ఏదో కంపెనీ కోసం పెంచుకుంటున్నాను దీన్ని మీటింగ్ పంపిస్తే దీన్ని కడుపు వచ్చి పిల్లలు పుడితే అవన్నీ చూసుకున్నంత టైం నాకు లేదు అది కాదండి ఉంటే మనం మనం చూసుకోవాలి కుక్కలు ఏం చేశాయి ఇదేదో ఆ రోజు మా దగ్గర బీర్లు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా సెక్యూరిటీతో అందరూ చూస్తుండగా మమ్మల్ని బయటకి వెళ్ళే అప్పుడు ఉండాలి బుద్ధి ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు ఢిల్లీ మొత్తం ఈ జాతి ఆడుకుని ఒక్క దగ్గరే ఉంది అనుకుంటున్నావా అయితే అల్మనండి రామకృష్ణ గారు మధ్యలో మనకి బిల్డప్స్ ఏంటి సరేరా సరే చూసుకుందా అలాగేనండి మాకంత చూసుకోవడం టైం లేదు మీ గా ఫ్రెండ్స్ ఫోన్ చేసి బాటిల్ సెట్ చేసుకోవాలి గుడ్ బాయ్ ఒక కట్రస్ కి ఫైవ్ అవుతుంది నాతో మీరు వస్తే ఫైవ్ ఇస్తా ఓకే థ్యాంక్ యూ బాబీ వస్తుంది ఏజ్ ఎంత త్రీ మంత్స్ డాక్టర్ అయితే మరీ చిన్నది చైల్డ్ అబ్యూస్ కేసు అవుతుందేమో థ్యాంక్ యూ

fussing రామకృష్ణ గారు మీ అదృష్టాన్ని కుళ్ళు చెత్తంది మళ్ళీ కంప్లైంట్ ఇస్తారా రామకృష్ణ గారు అదే నాకు అర్థం కావట్లేదు గారు ఆపేయాలి ఆపేయాలి దోలేపారం సార్ సార్ లోపలరా అమన్నమే ఏంటి రామకృష్ణ మేడం ఏది ఫేవరెట్ అయితే కుదరదు అన్నమాట ఇంట్రెస్ట్ లేదు సర్ అంటే ఇంట్రెస్ట్ లేదు నువ్వు ఆ పడత ముఖం గాడి ఆఫీసులో ఉంటావు నాకు ఇంట్రెస్ట్ లేదు యా నేను అడ్జస్ట్ అవ్వట్లా ఇప్పుడు అడ్జస్ట్ అయితే ఫ్యూచర్ లో నేనే ప్రాబ్లం లో పడాల్సి వస్తుంది సర్ ఏంటండి ప్రాబ్లం ఆ matter అయితే pregnancy వస్తుందనే కదా దెడ్ కూడా తెచ్చుకుంటాను రామ రామ నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నాను కదండి ఇప్పుడు ఫ్రీగా ఏమొద్దు గంటకెంత ఎంత కావాలో చెప్పండి రామ రామా ఇల్లు ప్రాబ్లమా రిసార్ట్ బుక్ చేస్తాను రామా రామా మీరెంత చెప్పినా నా మనసు ఒప్పుకోవట్లేదండి ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే మనసు అర్థం చేసుకోరా మీరు అసలు మగాళ్లేనా